హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు ఈ రోజు చూడబోయే వీడియో మిగతా వీడియోస్ కంటే చాలా డిఫరెంట్గా, చాలా అడ్వెంచరస్గా ఉండబోతుంది. దానికోసం మనం ఏం చేయాలంటే గొల్లపల్లిలో ఉన్న నల్లగుట్టమైన ఒక గుహ ఉంది, దాన్ని ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తున్నాం. సో మీరు adventures ఎక్స్పీరియన్స్ చేయాలంటే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ప్రశాంతంగా కూర్చోండి, వీడియోని చివరి దాకా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Let's get into video.
దించు. అరే అయ్యాను.
హాను.
పోలా అదిరిపోలా.
అరే గుట్ట మీదకి ఎట్లా పోవచ్చు? మీదకి గుట్ట మీదకి ఎట్లా పోవచ్చు?
ఎందుకన్నా గుట్ట మీద ఇక మా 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 చెట్టు కదా, మా చెట్టు గుట్ట గుట్ట ఉంటుంది.
ఆ. ఉమ్. ఆ.
ఆ గుట్టతో అయ్యో గుట్ట తవ్వు ఉంటుంది, అది ఎక్కు
ఉమ్. మీద గుహ ఉంది అదేనా? మీద మీద ఏముంటది? మీద
బండ ఉంటుంది,
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
బండ ఉంటుంది,
లోపల ఏముందా? గుహ లెక్క ఉంటదిగా.
ఉంటుంది.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
ఈ కోడి పొడిచినట్టుందిగా, కొడుతుందా? ఏయ్ అరే రెండు ఉన్నాయి, మూడు ఉన్నాయి కోళ్ళు, దొంగలు అంటారేమో. అమ్మాయి గుట్ట ఎట్లా ఎక్కచ్చు? ఇట్లా ఎక్కచ్చా గుట్ట? ఇట్లనా? ఇట్లనాట. Adventurous journey. అయితే పందులు పట్టాలనుకున్నావా? పందులకు కాదు, ఏ లేదు లేదు వీడియో. అయ్యో అయితే మనం పందులు పట్టుకోవాలమా? పందులు పట్టాలి, పందులకు వస్తుర్రా అంటున్నారు వాళ్ళు. మన ఫేస్ వాళ్ళు ఎట్లుంది అయితే? ఇట్లా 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 పోతుంది.
అగో ఓహో తేనెటప్ప ఓ మెత్త మెత్తగా ఉంది, జారుతుంది. దయచేసి పాదరక్షలు విడవగలరు. విడిస్తే ఎక్కడో ఏదో ఊరుతుంది ఊరుతుంది. అడిపందులు అడిపందులు చూడు చూపెట్టు. నా న్యూస్ పెద్ద పంది అనుకుని ఉరుకుతుంది. ఉంటాయి. adventures జర్నీ అంటే ఇదే.
మాకు తెలుసులేరా.
ప్రతి సీన్ క్లైమాక్స్లో ఉండాలి. ఇగో ఇక్కడ ఏమో అన్నాయి మంచిగా తవ్వుకొని సాఫ్ చేసుకొని అన్నాయి. అవేంటి నాకు తెలియాలి.
అసలేం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది నాకిప్పుడే తెలియాలి.
ఈ ఇలా ఏదైనా పాము ఉందనుకో ఈ చెట్ల భలే ఉంది లోపల, మైండ్ పోతుంది లోపల. ఏమంటావా అట్లా ఉంటుంది మనతో. నేను అందులోకి అయినాక అవన్నీ నా లోపల జ్వరం రాలే.
దాని తర్వాత ఏముంది, బాడీ తీసి బొందలు గడ్డలు పెట్టుడు ఏమ్రా.
ఏముంటాయో ఏముంటాయో ఇలా గుహ అయితే ఘోరంగా ఉంది. నా ముఖ చిత్రం ఎట్లుంది? ఆశ్చర్యానికి భయానికి మధ్య విలవిల్లాడిపోతుందా? గబ్బిలాలు ఉన్నాయి, అవి ఆ స్మెల్లే ఘోరంగా వస్తుంది గబ్బిలాలు. నా సౌండ్ వినపడుతుందా? Kit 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 kit. మీ బట్టలకి మోడలింగ్ చేయబడును, ఆల్టరేషన్ చేయబడును. Pico and falls also allowable. చూడండి ఎంత మోడలింగ్ అయిపోయాను నేను. సరే, మీకు బోర్ కొట్టకుండా ఈ ఊరి పేరు గొల్లపల్లి చెప్పిన కదా ముందే. ఈ ఊరి గురించి కొంచెం తెలుసుకుందాం, ఎందుకంటే ఇంత దూరం వచ్చి మీకు ఈ ఊరి గురించి చెప్పకపోతే మంచిగా ఉండదు కాబట్టి. ఇది మన తెలంగాణ మూమెంట్ టైంలో పంతొమ్మిది వందల డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది ఆ కాలంలో. ఇక్కడ ఏం జరిగిందంటే జగిత్యాల జైత్రయాత్ర గుర్తుంది కదా, సో ఆ టైంలోనే ఇక్కడ రైతు మహాసభ పెట్టిరు గొల్లపల్లిలో. దున్నేవాడిదే భూమి, ఐడియా ఉందా నినాదం? అది ఇక్కడి నుంచే స్టార్ట్ అయింది గొల్లపల్లి నుంచి. అండ్ ఇక్కడ నుంచి ఒక మద్దులూరు అని కొంచెం దూరంలో ఉంటుంది. దాంట్లో కూడా రాజేశ్వరరావు అనేటైన ఒక దొర, ఆ దొరకు టేకు తోట ఉంటుండే. ఆ టేకు తోటలో పనిచేసే కూలీలు ఏం చేసారంటే ధర పెంచమన్నారు. ధర మీన్స్ కూలీ. ఈ కూలీకి అయితే మేము చేయం, మాకు కూలీ పెంచారని అందరు కలిసి బాగా గొడవ చేస్తే ఆయన ఒప్పుకోలేడు. ఏం చేసారంటే నక్సలైట్లు ఎక్కువ ఉంటారు కదా మన సైడు, జలాదియా కాల్ చేసారు అన్నమాట. ఆ టేకు తోటను కాల్ చేసారు, అతను పారిపోయిండు. దాని తర్వాత తిమ్మపూర్లో కూడా సేమ్ అట్లనే జరిగింది. తిమ్మపూర్ అంటే ఇక్కడ నుంచి దగ్గర ఉంటుంది. సో అదనమాట జగిత్యాల జైత్రయాత్ర బాగా ఫేమస్ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది. ఇక్కడ జరిగింది ఎప్పుడంటే పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఆగస్టు పదిహేడో తారీఖున ఇక్కడ రైతు మహాసభ జరిగింది. దున్నేవాడిదే భూమి, అది మాత్రం ఫేమస్. ఇక్కడ గొల్లపల్లి అనగానే మీకు అది రావాలి, దున్నేవాడిదే భూమి అని గుర్తు రావాలి. ట్విస్ట్ ఏంటంటే మనం ఎక్కాల్సిన గుట్ట ఇది కాదు, అది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అమ్మా అక్కడ బడికాడ పిల్లగాడు చెప్తుండు, ఫస్ట్ గుట్ట మీద గుహ ఉంటుందారా అంటే ఉంటుంది అన్నాడు. అన్నాక ఆ గుట్ట ఎక్కినాం. ఆ గుట్ట ఎక్కితే ఆ గుట్ట మీద గుహలు ఉన్నాయి కానీ అది మేము అనుకున్న గుహ కాదు. తర్వాత మళ్ళీ కిందికి దిగి వేరే వాళ్ళని అడిగితే ముందట ఒక సెవెన్ కేఎం తర్వాత ఇంకో గుట్ట ఉంటుంది అన్నారు. అక్కడికి పోయి ఇప్పుడు ఎక్కే గుట్ట అదే. దీని మీద మనం అనుకునేది ఉంటే బాగుంటుంది, ఒకవేళ లేదనుకో అయితే మనం అట్లా మనం పడుతుంది ఇక. అమ్మా మీకు ఒక మంచి అడ్వెంచరస్ ఎక్స్పీరియన్స్ ఇద్దామని, ఒక పెద్ద గుహ చూపెడదామని అనుకున్నా. సింపుల్గానే అయిపోతుంది అనుకుని వచ్చినాం. కాకపోతే మనం అనుకున్నట్టే జరిగింది. ఆ రెండో గుట్ట మీద కూడా గుడి ఉంది కానీ ఆ గుహ లేదు. దాని పేరు కూడా నల్లగుట్టనే అట. ఇది కో ఇన్సిడెన్స్ మా దురదృష్టం అర్థమవుతలేదు కానీ ఇది మీరు ఇప్పుడు ఎక్కేది మూడో గుట్ట. అప్పుడెప్పుడో పన్నెండింటికి వచ్చినాం ఇక్కడికి. ఈ గుడి చూడాలంటే మాత్రం మూడు కొండలు ఎక్కినాం మేము. అది అది telugu time traveller సత్తా. అగ్గో చూడండి, మొత్తం నేను షేప్ అవుట్ అయిపోయినా.
వ్యూ మాత్రం పీక్స్ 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 అంతే. మా నాన్న ఇంటికాడ అన్నాడు, అరే నల్లగుట్ట మీద ఒక గుహ ఉంటుంది తీరా వీడియో అన్నాడు. సరేలే అని అసలు ఎక్కడో కనుక్కోకుండా వచ్చిన. గొల్లపల్లిలో ఒక నల్లగుట్ట ఉంది, దాని తర్వాత ఒక సెవెన్ కిలోమీటర్స్ తర్వాత ఇంకో నల్లగుట్ట ఉంది, ఇదో నల్లగుట్ట. మూడు నల్లగుట్టలు ఉన్నాయని నాకు ఈరోజు తెలిసింది. వావ్, చూడు చూడు ఎంత బాగా కొడుతుంది చూడు రిఫ్లెక్షన్ ఆ చెరువులో. వావ్, ఎంత బాగుంది కదా. మనం ఇందులోకి వెళ్ళాలి, లోపల ఏముందో చూద్దాం. ఇంతవరకు అయితే రాలే మేము ఇక్కడికి, ఫస్ట్ టైం. సో వెళ్దాం, మళ్ళీ కలుద్దాం.
ఆ- అక్కడ స్పేస్ లేదు. స్పేస్ ఆయన క్రియేట్ చేసుకుని తీసుకున్నాడు.
సో అది గుహ, ఇందాక చూసారు కదా, మొత్తం చీకటిగా ఉంది. సో ఇప్పుడు నేను అందులో లోపలికి వెళ్ళబోతున్నా.
ఖతం, bye bye, tata, good bye, Gaya.
ఓ light లేదు, నేను పన్నాడు నేను పోనీ. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం కుదిరితే. కనిపిస్తున్నాను నేను? కనిపించాను, తెలిసి కూడా ఎందుకు అడుగుతున్నారంటారు. ఇగో this is me. So ఇది మన గుహ చూడండి. మేబీ దగ్గరికి వస్తే కనిపిస్తుంది, అక్కడ నుంచి ఏం కనిపించదు. వస్తున్నా వస్తున్నా వచ్చేస్తున్నా. ఈ బండి ఊగుతుందిగా, ఈ బండ మీద పడాలి. Let's hope for best. మెల్లిమెల్లిగా వెళ్ళిపోతున్నాం కిందికి. ఇంట్లోకెళ్ళి పెద్ద సింహం అన్న పామసేయాలు అయిపోయినట్టే కథ. Tata bye bye good bye అన్నట్టు అవుతుంది.
ఓ ఊళ్ళు వలిగింది. సో ఇక్కడ శివలింగం ఉంది, మనం ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు. శివలింగం పెట్టిర్రు, నంది ఉంది, గంట కూడా ఉంది. గంట కొడితే <laughs> గబ్బిలాలు లేస్తాయి. సో అటు కూడా ఒక గుహ ఉంది, చూపెట్టు వాళ్ళకి. ఇది చూపెట్టు ఫస్ట్. హర హర మహాదేవ శంభో శంకర. దర్శించుకోండి. ఇంత పెద్ద గుహ, గుట్ట మీద పెద్ద గుహ. రెండు ఫ్లాష్లు కావాలి మనకు ఇప్పుడు చూడాలంటే. అంత అంత డార్క్ ఉంది. అటు పైన పైన కొన్ని గ్యాప్స్ ఉన్నాయి కానీ అవి ఆ లైట్ సరిపోదు. లోపలికి కింది కిందికి అక్కడ ఓ గబ్బిలం, గబ్బిలం పోయింది చూడు. ఒకసారి ఫ్లాష్ ఆఫ్ చేసి ఇది ఎట్లుందో చూపిస్తాను చూడండి. అది అది పరిస్థితి. ఓ అక్కడ ఆ లైట్ ఉన్న కాడ కొంచెం కనిపిస్తుంది. ఇది నా సైడ్ చూపించు, నేను కనిపిస్తున్నానా? ఇది చూపించు, కనిపిస్తున్నానా? లేదు, మొత్తం డిసప్పియర్ అయిపోయినా నేను. నాకు పవర్స్ వచ్చినాయి, మాయమైపోయినా. ఒకసారి మనం వచ్చిన రూట్ చూపించు, అక్కడ కొంచెం లైట్ కనిపిస్తుంది అంతే. సో అది ఫ్లాష్ లేకుండా అది పరిస్థితి. ఇది మీకు చూపించాలని మూడు కొండలెక్కి ఇక్కడికి వచ్చినాం. సో ఇది మన గుహ, నల్లగుట్ట, నల్లగుట్ట గుహ ఇది. ఇంతవరకు ఎవరు ఎక్స్ప్లోర్ చేశారో తెలియదు కానీ, అంటే చేసే ఉంటారు, కాకపోతే యూట్యూబ్లో అప్లోడ్ చేసారో లేదో తెలియదు. సో ఇది ఎక్కడ ఉంటుందంటే జగిత్యాల దగ్గర ఉంటుంది. నాలాగా మీరు కన్ఫ్యూజ్ కాకండి. నల్లగుట్ట అంటే గొల్లపల్లి అనుకుంటాం మనం, గొల్లపల్లి కాదు, జగిత్యాల దగ్గర మోతే మోతే రూట్లో ఉంటుంది ఇది. సో మూడు ఉన్నాయి నల్లగుట్టలు, <laughs> ఒకటి కాదు రెండు కాదు, మూడు గుట్టలు ఎక్స్ప్లోర్ చేసి వచ్చినాం. కాకపోతే వీడియోలు ఎంత అవుతుందని మీరు మూడు గుట్టలు నార్మల్గా చూపించినాం. శివుని అయితే చూడండి, సాధించినాం మొత్తానికి అయితే. ఎక్స్ప్లోర్ చేసేసినాం, చూపించేసినాం. విజయోత్సాహం. నా ముఖ చిత్రం ఎలా ఉంది?
ఆనందానికి ఆశ్చర్యానికి మధ్య ఎలిగిపోతుంది. ఆ.
It's laughing time.
Time ఎంత అవుతుందంటే ఈవినింగ్ ఫోర్ థర్టీ కావస్తుంది. మేము ఎప్పుడు వచ్చినామంటే ట్వెల్వ్ ఆ టైంకి వచ్చినాం. ఆ మూడు గుట్టలు ఎక్కేసరికి తిప్పి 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 రాలిపోయింది. వచ్చేసిన వచ్చేసిన వచ్చేసిన. సో అది ఫ్రెండ్స్ మన వీడియో. వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకు ఖర్చు అయ్యేది ఏంటి తెలుసా? జస్ట్ టూ క్యాలరీస్ అంతే. జస్ట్ ఇదే ఫింగర్ టిప్స్. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు ఎంత మోటివేషన్ వస్తుందో తెలుసా? ఇలాంటి రిస్క్ కాదు, ఇంతకంటే ఎక్కువ రిస్క్ తీసుకోగలుగుతా, అంతకంటే మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తా. మీరు నాకు మోటివేషన్ ఇవ్వాలి, మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలి. Signing up.